హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కర్ణాటకలోని గండి నరసింహస్వామి దేవాలయానికి బయలుదేరుతున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఈ దేవాలయానికి చాలా చాలా పురాతనమైన దేవస్థానం అన్నమాట. ఈ దేవాలయానికి టోటల్గా సుమారుగా 500 నుంచి 600 ఇయర్స్ వరకు పాతదనే చెప్పవచ్చని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారనమాట. అందాజుగా చెప్తున్నాను అనమాట ఇక్కడ అడిగి. ఈ దేవాలయానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాక మనకి కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు ఇలా చుట్టుపక్కల మహారాష్ట్ర నుంచి కానీ ఈ కుమారస్వామి టెంపుల్ తర్వాత ఈ దర్శనానికి లక్ష్మీ గండి నరసింహ స్వామి దేవస్థానాన్ని ఖచ్చితంగా వచ్చి విజిట్ చేస్తారనమాట. ఇట్లా పైకి మనం మెట్లు ఎక్కినట్లయితే కొద్దిగా ఆయన దర్శనం అనేది మనం చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చదనం అనేది ఎప్పుడు ఇప్పుడు చూడండి, వర్షాలు మంచి వర్షాలు పడినాయి కాబట్టి ఎప్పుడు ఈ మనకి కనీసం అన్న ఫిబ్రవరి వరకు ఈ వాతావరణం ఇట్లా చల్లగా పచ్చగా ఉంటుందన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి, కృష్ణా టెక్. మీకు బెల్ ఐకాన్ కానీ మీరు కామెంట్స్ కానీ వేయండి. అదేవిధంగా మనం దేవస్థానానికి వచ్చినట్లయితే కింద పైకి వచ్చినాను. ఇక్కడ చూసినట్లయితే చాలా ప్రశాంతంగా చల్లగా మనకి ఇక్కడ మన ఫ్యామిలీతో విజిట్ చేయొచ్చు అనమాట. చాలా చాలామంది వస్తూనే ఉంటారు. ఇక్కడ కొద్ది కరోనా కారణం వచ్చే స్ట్రిక్ట్ ఉంది కొద్దిగా. వచ్చిపోయే వాళ్ళని మనం టెస్ట్ చేసి టెస్ట్ అంటే మనకి టెంపరేచర్ టెస్ట్ చేసి పంపిస్తారన్నమాట దేవస్థానానికి. ఇక్కడ పైన మన దేవాలయంలోని పైనుంచి తీసిన వ్యూ అనమాట. ఇక్కడ చుట్టుపక్కల కొండలు, తర్వాత కింద మనకి నారహల్లి రివర్ అనేది, నారహల్ల రివర్ అనేది పోతుంది అనమాట. ఇక్కడ కింద నుంచి నారహల్ల రివర్ అని పోతుంది. ఇక్కడ ఈ వర్షాలు బాగా పడడం వలన ఇక్కడ నీరు దండిగానే ప్రవహిస్తుంది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల మనకి ఏమంటే కొద్దిగా కేర్గా ఉండాలన్నమాట. మనం ఏ వస్తువులైనా తినే వస్తువులు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చుట్టుపక్కల మనకి కోతులు అవి ఇవి కనబడతాయి. దానికి ఏదో మనకి ఏదైనా తెచ్చింది దానికి పెట్టినా మనకి మంచిదే, లేదంటే ఇక్కడ మనిషి ముందుకి ఎగరడం జరుగుతుంది అన్నమాట. గర్భ గుడి ఆయన నరసింహస్వామి దేవుడు అనమాట. గండి నరసింహస్వామి దేవాలయాన్ని కర్ణాటకలో అంటారనమాట. నరసింహస్వామి లక్ష్మి ఇట్లా ప్రతి ఒక్క ఇట్లా పేర్లు ఒక్కొక్క రకం ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట.
లక్ష్మీ నరసింహస్వామి అని ఇట్లా కర్ణాటకలో ఇది గండి నరసింహస్వామి. ఇది ఈ సండూరు నుంచి ధర్మాపురం విలేజ్ దగ్గరలోనే ఉంటుందన్నమాట టెంపుల్. ఇక్కడి నుంచి బై ఆటోలో కానీ బై బస్సు కానీ ఒక 10 రూపీస్ ద్వారా మనం ఇక్కడికి చేరుకోవచ్చు. చాలామంది విజిట్ చేస్తారన్నమాట. చుట్టుపక్కల మహారాష్ట్ర, తమిళనాడు, తర్వాత ఇట్లా ఆంధ్ర, ప్రతి ఒక్క ఊర్లో వస్తారన్నమాట. ఇక్కడ చూడండి, చిన్న కోతులు మనకి ఎంత సరదాగా ఆడుకుంటున్నాయి. అది మమ్మల్ని ఏం చేయనమాట. మనకి ఏదైనా మనం తెచ్చిన దాన్ని పెడితే మనకి ఎంతో సంతృప్తి ఉంటుంది. ఇట్లా పైన నుంచి చూసినట్లయితే ఈ కొండలు, వాతావరణం అనేది, ప్రకృతి చాలా అద్భుతంగా కనపడుతుంది అన్నమాట. ఇక్కడ చాలామంది పైన టాప్ మీదకి వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు అనేది మనకి పేరుస్తారన్నమాట. చిన్న చిన్న రాళ్ళు ఇల్లు టైపు కడితే మీరు తొందరగా ఇల్లు కడతారు అనే ఇక్కడ భావన అన్నమాట. ఆ దేవుడు మనకి మమ్మల్ని కరుణిస్తాడని ఇక్కడ ఉన్న వాళ్ళకి వచ్చి మంచి గట్టి నమ్మకం అన్నమాట. ఇక్కడ ఏది ఈ విధంగా రాళ్ళు పెట్టి ఆ దేవుణ్ణి నమ్ముకుంటే మీరు తొందరగా ఇల్లు కట్టుకోవచ్చు అని ఒక గట్టి నమ్మకము. ఇక్కడ మా పిల్లలు చూడండి, చిన్న చిన్న రాళ్ళతో వాళ్ళు ఇల్లు కట్టాలని ట్రై చేస్తున్నారు అనమాట. Thank you, ఉంటానండి. గండి నరసింహస్వామి.